హలో అండి. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఫంక్షన్ స్టైల్ ఉప్మా అనమాట. ఉప్మా అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారండి. సో, ఫంక్షన్స్ అప్పుడు ఈజీగా, క్విక్‌గా అయిపోయే రెసిపీని మీతో షేర్ చేస్తున్నాను. ఇది ఒక 30 మెంబర్స్‌కి సర్వ్ చేయొచ్చు ఈ క్వాంటిటీ అనేది. సో, ముందుగా ఆయిల్ తీసుకున్నాము. దాంట్లో పచ్చిమిర్చి, అలానే జీలకర్ర వేసుకున్నాము. అండ్ ఆనియన్స్‌ని యాడ్ చేస్తున్నాము. ఆయిల్ ఇక్కడ దగ్గర దగ్గర 250 ఎంఎల్ దాకా తీసుకున్నామండి. అండ్ ఆనియన్స్ వచ్చేసి ఒక 4 ఆనియన్స్, అలానే పచ్చిమిర్చి ఒక 10 నుండి 15 తీసుకున్నాము. అలానే కరివేపాకు. ఇవన్నీ కూడా చక్కగా ఆయిల్‌లో వేగాలి. కొద్దిగా కొత్తిమీర, అలానే కొద్దిగా పుదీనా కూడా యాడ్ చేసుకున్నాము. చాలా క్విక్‌గా అయిపోతుందండి ఈ రెసిపీ. అంటే మనం ఇంట్లో అయితే టమాటోస్ అవి ఇవి వేసుకొని చేసుకుంటాం కదా! కానీ ఫంక్షన్స్ అప్పుడు తొందరగా అయిపోవాలి, చాలా క్విక్‌గా అన్నప్పుడు ఇలా ఈజీగా చేసేసి పెడితే బావుంటుంది. ఎక్కువ ఫంక్షన్స్‌లో కూడా బ్రేక్‌ఫాస్ట్‌కి ఉప్మాని ప్రిఫర్ చేస్తారు కదా! ఎందుకంటే అది చాలా క్విక్‌గా అయిపోతుందని. ఇక్కడ నేను దగ్గర దగ్గర 2.5 లీటర్స్ వాటర్‌ని యాడ్ చేసుకుంటున్నాము. వాటర్ అనేది మనం చూసి అడ్జస్ట్ చేసుకోవాలండి. అంటే మనం కప్పు రవ్వ తీసుకున్నాం అనుకోండి, 2 కప్స్ వాటర్ యాడ్ చేసుకుంటాం కదా నార్మల్‌గా అయితే. సో, అదే విధంగా తీసుకోవాలి. అండ్ టేస్ట్‌కి సరిపడా సాల్ట్‌ని కూడా యాడ్ చేసేసుకుంటున్నాము. కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్‌ని యాడ్ చేసాము వాటర్‌లో. ఆయిల్‌లో యాడ్ చేస్తే ఏమవుతుందంటే అడుగంటిపోతుందని వాటర్‌లో యాడ్ చేసాము. ఇప్పుడు వచ్చేసి కొరియాండర్ పౌడర్ యాడ్ చేసాము 1 టేబుల్ స్పూన్ దాకా. అండ్ ఇప్పుడు రవ్వను యాడ్ చేసుకుంటున్నాము. మనం ఏదైతే జగ్‌తో 2 జగ్స్ ఆఫ్ వాటర్ తీసుకున్నామో అదే జగ్‌తో 1 జగ్ ఆఫ్ రవ్వని యాడ్ చేస్తున్నాము. సో, కలుపుకుంటూ చేయాలండి. లేకుంటే ఉండగట్టేస్తుంది ఉప్మా రవ్వ అనేది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్‌లో చేస్తుంటారు. ఎవరి స్టైల్ వాళ్ళది. ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా, క్విక్‌గా అయిపోతుంది. అండ్ మొత్తం అంతా ఇది ఒక 5 మినిట్స్ వాటర్‌లో కుక్ అవుతుందండి. ఈ రవ్వ చాలా త్వరగా కుక్ అయిపోతుంది. ఎక్కువ టైం కూడా తీసుకోదనమాట. సో, ఇలా ఒక 5 మినిట్స్ మనం తిప్పుకొని వదిలేసేసామంటే ఉప్మా అనేది రెడీ అయిపోయింది. సో, మరొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకొస్తాను.